మేలుకొలుపు వాక్యం కొరకు యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాము. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము. యెహోవా వాక్కు ఆ కాలమున శత్రువులు యూదారాజుల ఎముకలను, అధిపతుల ఎముకలను, యాజకుల ఎముకలను, ప్రవక్తల ఎముకలను, యెరూషలేము నివాసుల ఎముకలను సమాధుల్లో నుండి వెలుపలికి తీసి వారు ప్రేమించుచు, పూజించుచు, అనుసరించుచు, విచారణ చేయుచుచు, నమస్కరించుచు వచ్చిన ఆ సూర్యచంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరచెదరు. అవి కూర్చబడకయు పాతి పెట్టబడకయు భూమి మీద పెంట వలె పడి ఉండును. అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలోను మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశంలో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు. సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు ఇదే. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము మానవుడు ఏది కోరుకుంటున్నాడో దానికి వ్యతిరేకమైనది జరగటం. ఇక్కడ అందుకనే ఈ మొదటి 4 వచనాల్లో మనం చూస్తే అనేక మంది శత్రువుల రాజుల ఎముకలు, దేవునికి విరోధంగా జీవించిన వారి ఎముకలు అవన్నీ కూడా ఒక చోట పరచి ఇశ్రాయేలీలు దేవునిని కాక దేన్నైతే ప్రేమించారో ఆ విగ్రహాలు, ఆ దేవతల ముందు వాటిని పెట్టి పరిచి ఇవి బ్రతకగలవా అంటే వారు ప్రయత్నం చేశారు, కానీ అవి బ్రతకలేవు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 3వ వచనంలో ఎండిపోయిన ఆ ఎముకలు, ఆ యొక్క లోయలో ఉన్న ఆ ఎముకలన్నీ కూడా ఇవి బ్రతకగలవా అంటే యెహెజ్కేలు చెప్పాడు, ప్రభువా నీకే తెలుసు అన్నాడు. నిజంగానే యెహెజ్కేలు చూస్తూ ఉండగానే ఆ ఎముకలన్నీ ఒకదానికొకటి కలుసుకొని చక్కగా అమర్చబడి వాటికి చర్మము వచ్చి వాటికి జీవం వచ్చి ఆ ఎముకలు గొప్ప సైన్యం వలె నిలబడుతూ వచ్చాయి. ఇక్కడ జాగ్రత్తగా మనం చూసినట్లయితే మానవుని జీవితము దేవుని నమ్ముకున్నప్పుడు ఎలాంటి ఎండిపోయిన ఎముకల్లో నుంచైనా దేవుడు జీవాన్ని తీసుకురాగలడు. పనికిరానిపోయిన పాడైపోయిన ఎముకలను కూడా గొప్ప సైన్యముగా దేవుడు చేయగలడు.
అదేవిధంగా దేవుని నమ్ముకొనక వేరే విగ్రహాలను, దేవతలను ఆధారం చేసుకొని జీవించినప్పుడు నువ్వు ఇలాంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా కానీ ప్రయోజనం ఉండదు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని మీద ఆధారపడి విజయం పొందుతున్నావా? వేరే వాటిని ఆశ్రయించి ఓడిపోతున్నావా? నీ జీవితంలో దేవుణ్ణి విడిచిపెట్టినంత కాలం, వేరే విగ్రహాలను, దేవతలను ఆశ్రయించినంత కాలం, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వాటి ముందు నీ సమస్యలను పరిచినా, నీ కష్టాలను పరిచినా, నీ అవసరాలు పరిచినా కూడా ప్రయోజనం లేదు, ఇంకా నష్టమే కలుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఎందుకు ఇలాంటి పరిస్థితి మానవుడికి వస్తుంది? విశ్వాసి దినాన రక్షణ పొంది మారు మనసు పొంది కూడా ఎందుకు జవాబు పొందలేకపోతున్నాడు? ఎందుకు సమాధానం పొందలేకపోతున్నాడు? ఎందుకు దేవుని దగ్గర నుంచి ఆ యొక్క గొప్ప అనుభవాలన్నీ కూడా, అవసరాలన్నీ మరి తీర్చబడలేకపోతున్నాడంటే, ఇక్కడ మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయంలో మధ్యలో ఉన్న మూల వచనము మనం జాగ్రత్తగా చూసినట్లయితే 14వ వచనం. ఎందుకు అలాంటి పరిస్థితి వస్తుంది అంటే 14వ వచనం మధ్యలో మాట, మనము పాపము చేసినందున, the cause of sin, the reason of sin. ఎందుకు నీకు ఈ పరిస్థితి వచ్చిందంటే నువ్వు పాపం చేసావు. ఎందుకు నీకు ఈ బలహీనత వచ్చిందంటే పాపము చేసినందున. ఎందుకు నువ్వు నష్టపోతున్నావంటే పాపము చేసినందున. కొన్నిసార్లు నువ్వు చేసే పాపం కూడా నీకు నీతిలా కనపడవచ్చు. నువ్వు చేసే అన్యాయం కూడా నీకు న్యాయంగా కనపడవచ్చు. కొన్నిసార్లు మన అజ్ఞానమే గొప్ప జ్ఞానంగా మనం భావిస్తూ ఉంటాం. అయితే దానికి వచ్చే ఆ ప్రతిఫలము, ఆ చివరి ఆ పరాకాష్ట మనం చూసినట్లయితే ఓటమి, నష్టము, వేదన అనుభవిస్తాము. ఈ దినాన పాపము చేసినందున ఇశ్రాయేలీయుల జీవితాల్లో ఒకదానికి ప్రతిగా మరొకటి వారు పొందుకుంటున్నారు. అందుకని ఈ దినాన ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినట్లయితే, అందుకనే ఈ అధ్యాయము చివరి మాట కూడా, ఈ అధ్యాయంలో చివరి వచనము ఒక ప్రశ్నతో ముగించబడుతుంది. కొన్నిసార్లు మానవుని జీవితంలో పాపం ఉన్నప్పుడు ఎప్పుడూ ప్రశ్నే కానీ ఏ రోజు కూడా జవాబుతో ముగించబడదు.
నీ దినము ప్రశ్నతోనే ముగించబడుతుంది. నీ యొక్క ప్రతి పరిస్థితి కూడా ప్రశ్నతోనే ముగించబడుతుంది. సమాధానం కొరకు ఎదురు చూస్తున్నావు కానీ సమాధానం రావట్లేదు. జవాబు కోసం కనిపెడుతున్నావు కానీ జవాబు రావట్లేదు. కారణం ఒకటే, పాపము చేసినందున. ఇది నాన్న దేవునికి విరోధమైన పాపము, అదేదో గుర్తుపెట్టుకో. కొన్నిసార్లు దేవునికి మాట ఇచ్చి నువ్వు మర్చిపోతావు, దేవునికి మాట ఇచ్చి నువ్వు తప్పుతావు, దేవుని యొక్క మాటను కొన్నిసార్లు అతిక్రమిస్తావు, అది కూడా పాపమే. కొన్నిసార్లు మనము నీతిమంతులుగా కనపరుచుకుంటూ దేవుని దృష్టిలో గొప్ప పాపులముగా అవుతామన్న సంగతి మనకు కొన్నిసార్లు తెలీదు. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఒకదానికి ప్రతిగా మరొకటి వారు పొందుకుంటున్నారు. అందుకనే మనం చూసినట్లయితే ఇక్కడ ఈ యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయంలో 3వ వచనములో జీవమునకు ప్రతిగా మరణము. జీవించాల్సిన వారి జీవితాలలో ఎందుకు మరణం వస్తుందంటే ఒక రకంగా ఇండైరెక్ట్గా వారే కోరుకుంటున్నారు. పాపం చేసే ప్రతి వ్యక్తి కూడా ప్రత్యక్షంగా మరణం కోరుకోడు, కానీ పరోక్షంగా మరణాన్ని కోరుతున్నాడు. పాపము వలన వచ్చు జీతము మరణము అని తెలుసు కూడా అనేక రకాలైన పాపాలు మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా కూడా పాపము చేసి జీవానికి ప్రతిగా మరణాన్ని తెచ్చుకుంటున్నాడు. కారణము ఈ అధ్యాయమంతా చూసినట్లయితే ఇశ్రాయేలీలు మరి ఎంతో వారు మొండితనంతో వారు ఉంటూ వచ్చారు, మూర్ఖతతో ఉంటూ వచ్చారు, మాయలో పడిపోతూ వచ్చారు, మోసము చేస్తూ వచ్చారు. దాన్ని బట్టి వారి జీవితంలో మరి ఒకదానికి ప్రతిగా మరొకటి వస్తుంది. ఇది నన్ను నువ్వు కూడా ఏది కోరుకుంటున్నావో దానికి వ్యతిరేకంగా జరుగుతుందేమో, ఏది ఆశిస్తున్నావో అది జరగకుండా దానికి పూర్తి క్వైట్ ఆపోజిట్ నీ జీవితంలో వస్తుంది అంటే దీనికి కారణము ఏదో పాపం ఉంది. ఈ పాపం అనేది అనేక వాటిని అడ్డుపడిచే ఒక నలకలాగా, ఒక గోడలాగా, ఒక అడ్డు బండలాగా అయిపోతుంది. ఇది మొట్టమొదటిగా ఎందుకు కలగకపోవచ్చున్నది? మరి ఎందుకు ఈ అధ్యాయాన్ని మరి ఆ ప్రశ్నతో మరి ముగిస్తూ వచ్చాడంటే ఎందుకు కలగపోతున్నది, మరి జీవానికి ప్రతిగా ఎందుకు వారికి మరణం వస్తుంది? ఇది మొట్టమొదటిగా మనం చూస్తున్నాం. రెండోది మనం చూసినట్లయితే వారు దేన్ని పోగొట్టుకుంటూ వచ్చారంటే ఒకటి జీవాన్ని పోగొట్టుకున్నారు. రెండవది 9వ వచనం, జ్ఞానులు అవమానము నొందిన వారైరి, వారు విస్మయముంది సిగ్గుపడి ఉన్నారు, వారు యెహోవా వాక్యమును నిరాకరించిన వారు, వారికి ఏ పాటి జ్ఞానం కలదు. రెండవది వారు పోగొట్టుకున్నది ఏంటంటే జ్ఞానము. మొట్టమొదటిగా మరి వారు జీవాన్ని పోగొట్టుకున్నారు పాపాన్ని బట్టి. రెండవది వాక్యాన్ని నిరాకరించి వారు అజ్ఞానులైపోయారు. రెండవది వారు కోల్పోయింది జ్ఞానము. దేవుని యొక్క జ్ఞానం ఎప్పుడైతే కోల్పోయారో వారి యొక్క పరువు, వారుకుంటున్న పేరు, వారుకుంటున్న ఖ్యాతి అంతా పోగొట్టుకున్నారు. దేవుని జ్ఞానము నీకు దూరం అయిపోయినప్పుడు నీ యొక్క ఘనత, నీ హోదా అంతా కూడా ఒక్కసారిగా నీ నుంచి మాయమైపోతుంది. ఇది రెండవదిగా మనకు కనబడుతుంది. మూడవ మాట మనం చూసినట్లయితే 15వ వచనం, మనము సమాధానం కొరకు కనిపెట్టుకొనుచున్నాము కానీ మేలేమియో రాదాయను. మూడవది మనం చూసినట్లయితే సమాధానం. వారికి సమాధానం కోసం కనిపెట్టుకుంటున్నారు కానీ అసమాధానమే వారి జీవితంలో వస్తుంది. ప్రియులారా, ఈ దినాన ఒక విశ్వాసి, ఒక మానవుడు ఎదురు చూసే ఆ మూడు విషయాలు: జీవం కలగట్లేదు, రెండవది మనం చూసినట్లయితే జ్ఞానం కలగట్లేదు, మూడవది సమాధానం వారి జీవితంలోనికి రావట్లేదు. నాలుగవది చూస్తే మేలేమియూ రాదాయను. నాలుగవదిగా మేలు కోసం కనిపెడుతున్నారు కానీ మేలు కలగట్లేదు, కీడే వారి జీవితంలో కలుగుతుంది. పాపం అనేది చూడండి, నువ్వు అడగకపోయినా నీకు నష్టాన్ని తీసుకొస్తుంది, నువ్వు కోరుకోకపోయినా నీ మీదకి ఉగ్రతను కావలసినంతగా తీసుకొస్తుంది. నాలుగోది, పాపము చేసినందున వారు కోల్పోయినది మేలు కోల్పోయారు. ఎందుకు నీ జీవితంలో మేలులు ఆగిపోయాయంటే, ఎప్పుడైతే మన జీవితంలో పాపము ప్రారంభమైందో అప్పటి నుంచి దేవుని మేలులు ఆగిపోవటం అనేవి ప్రారంభమవుతూ ఉంటాయి. ఇది నాలుగవది. ఐదవది మనం చూసినట్లయితే క్షేమము కొరకు కనిపెట్టుకొనుచున్నాము కానీ భీతియే కలుగుచున్నది. ఐదవ మాట మనం చూసినట్లయితే క్షేమం అనేది వారి జీవితాలలో లేకుండా అయిపోయింది. ఎక్కడ చూసినా తెగులు, ఎక్కడ చూసినా బలహీనత, ఎక్కడ చూసినా భయము, భీతి, అనారోగ్యము, మరణకరమైన పరిస్థితులు. కారణము పాపము చేసినందున ఐదవదిగా వారు కోల్పోయింది క్షేమాన్ని వారు కోల్పోతూ వచ్చారు. ఇది ఐదవదిగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత మనం చూసినట్లయితే వారు ఏం కోల్పోయారు అని మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఆరవది మనము 18వ వచనం మనం చూసినట్లయితే, నా గుండె నా లోపల సొమ్మసిల్లుచున్నది, నేను దేని చేత దుఃఖోపశాంతి నొందుదును? యెహోవా సీయోనులో లేకపోయినా, ఆమె రాజు ఆమెలో లేకపోయినా అని బహుదూర దేశం నుండి నా ప్రజల రోదన శబ్దం వినబడుచున్నది అని చెప్తూ ఆ తర్వాత 20వ వచనం మనం చూసినట్లయితే, కోతకాలం గతించి ఉన్నది, గ్రీష్మకాలం జరిగిపోయెను, మనము రక్షణ నొందకయే ఉన్నాము. ఆరవదిగా పాపము వలన మానవుడు పోగొట్టుకుంటున్నది ఏంటంటే రక్షణ. ఎన్నో పరిస్థితులు మారిపోతున్నాయి, కాలాలు మారిపోతున్నాయి, కానీ ఇంకా కూడా నీ జీవితంలో ఎందుకు రక్షణ రావట్లేదు? ఇంకా చెప్పాలంటే మన కుటుంబంలో ఉండే ఆ ఒక్కరి పాపము మిగతా అందరి రక్షణను అది దూరం చేసేదిగా ఉంటుంది. ఇది రక్షణ అనేది వారికి కలగట్లేదు, రక్షణ వారు పొందలేకపోతున్నారు. ఉచితంగా ఇచ్చే ఈ రక్షణ కూడా దొరకట్లేదంటే ఈ పాపం వల్ల వచ్చే ఆ జీతము అది ఎంత భయంకరమైనదో మనం చూడొచ్చు. ఏడవ మాట మనం చివరిగా చూసినట్లయితే 22వ వచనము, గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవచున్నది? నా జనులకు ఎందుకు స్వస్థత కలగకపోవచున్నది? ఈ మాట ఎంత దుఃఖకరంగా ఉందంటే, గిలాదనే అనుభవం ఉంది, గుగ్గిలమనే అనుభవం ఉంది, కానీ ఎందుకు స్వస్థత కలగట్లేదు? కొన్ని కొన్నిసార్లు పాపము నీ జీవితంలో పరిపాలించినంత కాలము ఏ మందు నీకు పని చేయలేదు, ఏ యొక్క ట్యాబ్లెట్ పని చేయదు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి పని చేయవు. ఎప్పుడైతే పాపము నీలో నుంచి నువ్వు తీసుకుని వేస్తావో, ఆ పాపము నుంచి దూరం అయిపోతావో, కొన్ని కొన్నిసార్లు ఏ గుగ్గిలము ఏ మందు వాడకుండానే దేవుడు నీకు స్వస్థత ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఏడవది, వారి యొక్క పాపము వలన వారు కోల్పోయింది స్వస్థత. ఇది నాన్న ప్రియ సహోదరుడా, ఎంతకాలం అనారోగ్యంతో బాధపడుతూనే ఉన్నావు, కానీ ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడట్లేదు. సహోదరుడా, ఎంతో కాలము ఆ ఓటమితో కృంగిపోతున్నావు, కానీ దానికి కారణమైన పాపాన్ని నువ్వు అసహించుకోలేకపోతున్నావు. ఎంతో దుఃఖపడి వేదన పడి కృంగిపోతున్నావు, కానీ దానికి మూలమైన పాపమును విడిచిపెట్టలేకపోతున్నావు. ఎంతకాలం ఇలా ఉంటావు? నీ పాపము ఇంకా నీ జీవితాన్ని పూర్తిగా నష్టపరచకముందే ప్రభు వైపు తిరుగు. ఆయన ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చేయగల దేవుడని ఒకసారి నమ్ము. రోమా 4:17 ప్రకారము ఆయన మృతులను సజీవులుగా చేస్తాడు, సజీవులను మృతులుగా చేస్తాడు, ఉన్నవి లేనట్లు చేస్తాడు, లేనివి ఉన్నట్లు చేస్తాడు. ఇది నాన్న ఎందుకు నీకు కలగకపోవచ్చున్నది అంటే ఒక్క కారణము, పాపము చేసినందున. కాబట్టి ఈ 7 ఆత్మ సంబంధమైన విషయాలు వీరు పోగొట్టుకున్నారు, ఎంతో నష్టపోతూ వచ్చారు. ఇది నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు కూడా ఈ యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయంలో ఉన్న ఇశ్రాయేలు వలె ఉన్నావేమో. అన్నీ నష్టపోతూ, అన్నీ పోగొట్టుకుంటూ, దుఃఖపడుతూ ఉంటున్న నీ జీవితంలో దేవుడు మరొక అవకాశం నీకు ఇస్తూ ఉన్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు అనే ఆ రక్షకుని ద్వారా కోల్పోయినవన్నీ కూడా మరలా తిరిగి మనకి ఇవ్వటానికి ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. ఈ పాపం అనేది సులువుగా తీసివేయటానికే యేసుక్రీస్తు ప్రభు మన కొరకై కల్వరి సెలువులో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. ఇంకా నీ జీవితాన్ని మరి మార్చలేని ఆ లోకముతో, పాపముతో, విగ్రహాలతో, దేవతలతో, వేరే స్నేహితులతో, బంధువులతో ఎంతకాలం నువ్వు జీవిస్తూ ఇంకా నీ జీవితాన్ని నీ సమయాన్ని వృధా చేసుకుంటావు. ఉదయకాలం దేవుడు ప్రేమతో నీతో మాట్లాడుతున్నాడు. వారు ఏదైతే కోల్పోయారో ఆ అన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నీకు జీవం ఇస్తాడు దేవుడు, నీకు జ్ఞానం ఇస్తాడు, నీకు తప్పనిసరిగా ఆయన సమాధానం ఇస్తాడు, ఆయన నీకు మేలు ఇస్తాడు. తప్పనిసరిగా నీకు క్షేమం ఇవ్వాలని, రక్షణ ఇవ్వాలని, ఇంకా చెప్పాలంటే స్వస్థత ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాలమే దేవుడు నిన్ను స్వస్థపరుచున్నాడు. అందుకనే ఈ దినాన ఉదయకాలం ఒక చిన్న తీర్మానం చేసుకో. పాప సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టు. ప్రభు దగ్గర ఒకసారి పశ్చాత్తాపడు. వారు పశ్చాత్తాపడలేకపోయారని యిర్మీయా బాధపడుతున్నాడు. నువ్వు పశ్చాత్తాపడు. వారు సరి చేసుకోలేకపోయారు, నువ్వు సరి చేసుకో. వారు దేవుని వైపు తిరగలేకపోయారు, నువ్వు తిరుగు. వారు కట్టబడలేకపోయారు, నువ్వు కట్టబడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. మరలా ఈ దినమే నిన్ను ఆయన లేపటం ప్రారంభిస్తాడు. ఈ దినమే మరలా నూతన స్థితిని ఆయన ప్రారంభిస్తాడు. ఎన్నో సంవత్సరాలుగా కోల్పోయినది మొత్తం కూడా ఆయన ఒక్క క్షణంలో తిరిగి తీసుకొని ఇవ్వగలడు. నీ దేవుడు శక్తి గలవాడు. కాబట్టి ఉదయకాలం కేవలం నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు పోగొట్టుకున్నవి, నువ్వు నష్టపోయినవి, నువ్వు కోల్పోయినవి చింతించాల్సిన అవసరం లేదు. ఈ దినాన దేవునితో నువ్వు చేసుకునే తీర్మానాన్ని బట్టి దేవుడు నీకు రెండంతలుగా ఇస్తాడు. నీ దుఃఖం, నీ వేదన దేవుడు కొట్టివేస్తాడు. అది కావాలన్నా మరలా నీకు రాదు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నిన్ను ఉన్నత స్థితిలో ఆయన ఉంచుతాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేని గురించి నువ్వు కృంగిపోతున్నావో ఆ విషయంలో దేవుడు అభయమిస్తున్నాడు. నీ యొక్క భవిష్యత్తు, నీ ఉద్యోగము, నీ వివాహము, నీ కుటుంబము, నీ ప్రతి పరీక్ష, నీ ప్రతి ఫలితంలో దేవుడు సహాయం చేస్తాడు. ఆయన విశ్వాసం ఉంచు. ఈ 8వ అధ్యాయంలో మరి దేవుడు మాట్లాడుతున్న ఆ మాటలకు నువ్వు లోబడి దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపంతో ఇప్పుడే ఒక చిన్న మాట నువ్వు ప్రార్థన చేయి. ఒక్క మాట, ప్రభువా, నేను పాపము చేసినందునే ఇదంతా కలుగుతుంది. ఈ పాపముతో ఇక నాకు జోలి వద్దు, స్నేహం వద్దు, సంబంధం వద్దు అని ఒక మాట ప్రభుని అడుగు. నీ కొరకు, నీ పక్షాన మేము కూడా ఇక్కడ ఈ ఉదయకాలం ప్రార్థన చేస్తాం. సియోనులో దేవుడు లేకపోయినా ఉన్నాడు, ఎందుకు ప్రజలకు మేలు కలగట్లేదు అంటే అది పాపమే. దేవుడు నీకు సహాయపడతాడు, నీకు తోడుగా ఉంటాడు. యందు విశ్వాసం ఉంచి ఈ రోజున ఆయన యందు నమ్మకం ఉంచి ఆయన వైపు చూడు. తప్పనిసరిగా ఇప్పటి నుంచే మరలా నీ నూతన పరిస్థితి ప్రారంభమవుతుంది. నీ నీతికి తగినట్లు ఆయన నిన్ను, నీ నివాస స్థలాన్ని హెచ్చిస్తాడు. నువ్వు దేన్ని నేను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడుతుంది. మరియు నీ మార్గముల మీద వెలుగు ప్రకాశింపచేస్తాడు. ఇప్పుడు నీ స్థితి కొద్దిగా ఉన్న ఒక దినాన మహాభివృద్ధి నొందుతావు. ప్రభు నీకు సహాయం చేసి దినమంతా నీతో ఉండలాగున నీ కొరకై ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, నమ్మకమైన దేవా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ పాదములకు వందనాలు చెల్లిస్తూ ఉదయకాలం యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం ద్వారా మాతో మాట్లాడినందుకే స్తోత్రములు ప్రభువా. ఎందుకు కలగకపోవచ్చున్నది, why not అనే ఆ మాటతో మాతో మాట్లాడుతూ వచ్చారు. ప్రజలకు ఎందుకు జీవము కలగకపోతున్నదో, ఎందుకు వారి జీవితంలో జ్ఞానం కలగట్లేదో, ఎందుకు సమాధానం కలగట్లేదో, ఎందుకు వారి జీవితంలో మేలు కలగట్లేదో ప్రభువా మీరు మాతో మాట్లాడుతూ వచ్చినందుకై, ఎందుకు క్షేమము కలగట్లేదో, వారికి ఎందుకు రక్షణ, ఎందుకు స్వస్థత కలగట్లేదో కూడా మీరు మాట్లాడుతూ వచ్చారు. దినాన ఆ పాపము చేసినందున అనే మాటని బట్టి ప్రభువా వీటన్నిటికీ మరి కారణం అదేనని ఈ మాటలు వింటున్న ప్రియులు పాపం ఒప్పుకొని విడిచిపెట్టి నీ వైపు చూస్తూ ఉండగా మీ కలువరి సిలువ రక్తములో వారిని కడిగి శుద్ధి చేసి వారి పాపమును తీసివేసి వారి ఆత్మీయ ఆశీర్వాదాలకు, వారి ఆత్మీయ విజయానికి అడ్డుపడుతున్న ఆ పాపాన్ని ఇప్పుడే తీసివేసి నీ బిడ్డలని తండ్రి సఫలం చేసి ఆగిపోయిన వారి ఆత్మీయ విజయ జీవిత యాత్రను ప్రభువా మరలా ముందుకు నడిపించి ఉన్నతమైన స్థితికి నీ ప్రజలను తీసుకుని వెళ్ళమని ఈ మాటలు శ్రద్ధతో కనిపెట్టుకొని వింటున్న ప్రతి సహోదరుడు సహోదరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ వేకపోటు కొరకే ఆశతో కనిపెట్టుకుని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని దినాన వారి పనులు, ప్రయత్నాలు, ప్రార్థనలు అన్నీ సఫలం చేసి వారికి పరీక్ష పరిశోధన అన్నింటిలో సహాయం చేసి నెమ్మదిని, విజయాన్ని దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ మాటలు వింటున్న అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise the Lord.